హలో నమస్తే, నేను journalist YNR. Telugu Desam party, Janasena, TDP, BJP కలిసి వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నాయి. కలిసి సీట్ల సర్దుబాటుకు సంబంధించిన ప్రక్రియ నడుస్తోంది. సీట్ల సర్దుబాటుకు సంబంధించిన క్లారిటీ వచ్చింది. అభ్యర్థుల ప్రకటన జరుగుతోంది. సో మూడు పార్టీలు కూడా ఆల్మోస్ట్ భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను ప్రకటించేసింది. జనసేన ఇంకో 3-4 సీట్లు ప్రకటించాల్సి ఉంది. తెలుగుదేశం పార్టీ కూడా ఇంకో 4 నుంచి 5 అసెంబ్లీ స్థానాలను, ఇంకొక 4 పార్లమెంట్ స్థానాలను ప్రకటించాల్సి ఉంది. సో కూటమిలో సమన్వయానికి సంబంధించి చాలా రోజుల నుంచి ప్రయత్నాలు చేస్తున్నారు. కూటమి సమన్వయంగా వెళ్ళడానికి సంబంధించి వెళ్తుంది, దానికి సంబంధించి మేమంతా కలిసి కూర్చొని మాట్లాడుకుంటున్నాం అని చెప్తున్నారు. కానీ ఆ సమన్వయం కనపడట్లేదు. సరే, కూటమి విషయాన్ని పక్కన పెడితే ప్రధానంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఇష్యూ చూస్తే తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు ఒక ట్రబుల్ షూటర్స్ కావాల్సిన అవసరం ఉందా అనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించి దశాబ్దాలుగా పార్టీని నమ్ముకొని పనిచేస్తున్న నాయకత్వం కూడా అసంతృప్తికి లోనవుతుంది. అటువంటి నాయకత్వం కూడా పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్న వాతావరణం కనపడుతోంది. నేరుగా పార్టీ జెండాలను తగలబెట్టేదాకా పార్టీకి సంబంధించిన నాయకత్వం వెళ్తున్నారు అంటే ఆ స్థాయిలో అన్రెస్ట్ ఎందుకు ఉంటుంది? ఆ స్థాయిలో అన్రెస్ట్ లేకుండా ఉండడానికి కావాల్సిన ఏర్పాట్లను తెలుగుదేశం పార్టీ చేయలేకపోతుంది. తెలుగుదేశం పార్టీకి గతంలో ఓ బ్రహ్మాండమైన టీం ట్రబుల్ షూటర్స్ ఉండేవాళ్ళు. ఉమ్మడి రాష్ట్రంలో కావచ్చు, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిన తర్వాత కూడా కొంతకాలం పాటు కొంతమంది ట్రబుల్ షూటర్స్ ఉండేవాళ్ళు. యనమల గారు లాంటి వాళ్ళు కావచ్చు, కళా వెంకట్రావు గారు లాంటి వాళ్ళు కావచ్చు, కొంతమంది పెద్దవాళ్ళు పార్టీకి సంబంధించి ఏదైనా సమస్య వస్తే పార్టీ నాయకులను వెళ్ళి కలిసి బుజ్జగించే ఒక మెకానిజం తెలుగుదేశం పార్టీలో ఉండేది. ఉమ్మడి రాష్ట్రంలో ఇక్కడ మండవ వెంకటేశ్వరరావు గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు లాంటి వాళ్ళు, ఈవెన్ బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు లాంటి వాళ్ళు ఒక టీం పార్టీలో ఉన్న చిన్న చిన్న సమస్యల్ని, నాయకుల మధ్య ఉన్న విభేదాలను సర్ది చెప్పే ప్రయత్నం, వాళ్ళకి సంబంధించి ఇబ్బందులు లేకుండా చూసే ప్రయత్నం, వాళ్ళకి పార్టీ పైన భరోసా కల్పించే ప్రయత్నం, వాళ్ళకి పార్టీ అండగా ఉంటుందని చెప్పే ప్రయత్నం చేయటానికి అటువంటి ఒక నెట్వర్క్ ఉండేది. బట్ ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో అది కనపడట్లేదు. anaparthi కి సంబంధించి చూసుకుంటే anaparthi నియోజకవర్గానికి సంబంధించి అక్కడ టికెట్ని తెలుగుదేశం పార్టీ తీసుకుంది, అనౌన్స్ చేసింది. అనౌన్స్ చేసిన తర్వాత ఆ స్థానాన్ని భారతీయ జనతా పార్టీ కేటాయించింది. సో అక్కడ చాలా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు. పార్టీ జెండాలు తగలబెట్టేస్తున్నారు. పార్టీ జెండాలు తగలబెట్టడం అనేది చాలా రేర్ అకేషన్స్లో చూస్తూ ఉంటాం. పార్టీలు జెండాలు తగలబెట్టడం అనేది చాలా సీరియస్గా చూస్తూ ఉంటారు పార్టీ కార్యకర్తలు కానీ నాయకత్వం కానీ. అటువంటిది కేటాయించిన సీటుని తనకు తెలియకుండా భారతీయ జనతా పార్టీకి ఇవ్వడం ఏంటి అని అక్కడ అభ్యర్థి ప్రశ్నిస్తున్నారు. ఆ అభ్యర్థి ప్రశ్నకి ఎవరు సమాధానం చెప్పాలి? పార్టీలో ఒక ట్రబుల్ షూటర్స్ ఉంటే, పార్టీకి సంబంధించిన ఒక టీమ్ ఆఫ్ లీడర్షిప్ ఉంటే, ఇలా ఈ పరిస్థితుల్లో నీకు కేటాయించినప్పటికీ ఆ స్థానాన్ని మళ్ళీ భారతీయ జనతా పార్టీకి ఇవ్వాల్సి వస్తుంది. సో పార్టీ ప్రయోజనాల కోసం తప్పట్లేదు. సో మీ పార్టీ భవిష్యత్తులో మీకు అండగా ఉంటుంది. ఇటువంటి ఒక మాట కనీసం చెప్పలేని పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఎందుకుంటుంది? సో ఆ ట్రబుల్ షూటర్స్ని పార్టీ దూరం చేసుకుందా, లేకపోతే కొత్త ట్రబుల్ షూటర్ని తయారు చేసుకోలేకపోయిందా, లేకపోతే ఉన్న ఒక్కలో ఇద్దరు ట్రబుల్ షూటర్స్ అంతా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో బిజీ అయిపోయారు ఎన్నికల నేపథ్యంలో? కారణం ఏంటో తెలియదు. తెలుగుదేశం పార్టీ నుంచి దొరికితే chandrababu naidu గారు దొరకాలి, లేకపోతే nara lokesh గారు దొరకాలి. అదర్వైజ్ పార్టీకి సంబంధించి కోఆర్డినేషన్ చేసే ఒక మెకానిజం లేకుండా పోయింది పార్టీకి.
పార్టీకి సంబంధించిన నాయకత్వాన్ని అందరినీ కోఆర్డినేట్ చేస్తూ వచ్చే టీడీ జనార్దన్ గారు ఉండేవాళ్ళు. సో ఆయనకు సంబంధించిన రోల్ ఏంటో ఇప్పుడు తెలియట్లేదు. ఇక్కడ anaparthi టికెట్కు సంబంధించి ఆ స్థాయిలో అన్రెస్ట్ ఉండడానికి కేవలం ట్రబుల్ షూటర్స్ లేకపోవడం, కోఆర్డినేషన్ లేకపోవడమే కారణంగా కనపడుతుంది. ఆయన చెప్తున్న మాట, అక్కడ అభ్యర్థి చెప్తున్న మాట కూడా ఒకటే, కనీసం నీకు టికెట్ తీసేస్తున్నాం, నీ టికెట్ బీజేపీకి ఇస్తున్నాం అని ఒక మాట కూడా పార్టీ నాకు చెప్పదా? దాదాపు 400 కేసులు పెట్టించుకున్నాను నా పైన, 180 మంది కార్యకర్తల పైన కేసులు అయ్యాయి. నన్ను చంపడం కోసం ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు రెక్కీలు నిర్వహించారు, సుఫారీ ఇచ్చి నన్ను చంపేందుకు ప్రయత్నం చేశారు. సో చాలా పెద్ద ఎత్తున పార్టీ కోసం ఖర్చు పెట్టుకుంటూ వచ్చాను, పార్టీ కార్యకర్తలను కాపాడుకుంటూ వచ్చాను 4.5 ఏళ్ళుగా, 5 ఏళ్ళుగా. అటువంటి నాకు టికెట్ కేటాయించి నేను క్యాంపెయిన్ చేసుకుంటున్న సందర్భంలో ఈ టికెట్ని భారతీయ జనతా పార్టీ కేటాయించామని భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని కూడా ప్రకటించేస్తే ఇంతకంటే అవమానం ఏముంటుంది? 3 దశాబ్దాలుగా పార్టీ కోసం పనిచేస్తున్న కార్యకర్తలకి ఏం సమాధానం చెప్పాలి? న్యాచురల్గా ఈ ప్రశ్న ఖచ్చితంగా ఈ ప్రశ్నకు తెలుగుదేశం పార్టీ సమాధానం చెప్పాల్సిందే. చాలా వ్యాలిడ్ క్వశ్చన్గా దాన్ని చూడాల్సిందే. సేమ్ టైం గోపాల్ యాదవ్ ఏలూరు పార్లమెంట్కి సంబంధించి తెలుగుదేశం పార్టీ నాయకత్వమే పిలిచి ఆయన టికెట్ ఇస్తానని చెప్పి ఆయన పార్టీలో జాయిన్ చేసుకుని ఆయన పార్టీ కార్యక్రమాలకు సంబంధించి ఇన్వాల్వ్ చేస్తూ వచ్చి ఆయన టికెట్ని వేరే వ్యక్తి కేటాయిస్తున్న సందర్భంలో కనీసం సమాచారం ఆయనకు లేకుండా పోయింది. కనీసం ఆయనకు సమాచారం ఇవ్వకుండా వేరే వ్యక్తికి టికెట్ కేటాయించి, టికెట్ కేటాయించిన తర్వాత కానీ, టికెట్ కేటాయించడానికి ముందు కానీ కనీసం ఒక ఫోన్ కాల్ చేసి మాట్లాడలేని పరిస్థితుల్లో నాయకత్వం ఎందుకుంటే బహుశా chandrababu naidu గారు బిజీగా ఉన్నారేమో. బట్ సెకండ్ టిల్ట్ లీడర్షిప్ ఉండాలిగా, ఆ ట్రబుల్ షూటర్స్ ఎవరో ఉండాలిగా. ఆ పలానా సీట్ ఇంతకుముందు పలానా వ్యక్తికి ఇద్దాం అనుకున్నాం, మారుస్తాం అనుకుంటున్నాం ఇప్పుడు. సో అక్కడ ఆల్రెడీ ఆశిస్తున్న వ్యక్తి, మనమే హామీ ఇచ్చిన వ్యక్తి ఉన్నారు, ఆయనకు సమాధానం చెప్పాలి, ఆయన కన్సోల్ చేయాలి, ఆయనకి సర్ది చెప్పాలి అనే ఆలోచన నాయకత్వానికి ఉండాలిగా. అది కూడా లేకుండా పోతుంది ఎందుకు? ఈవెన్ sugunamma గారు tirupati కి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకురాలుగా ఉన్నారు. గతంలో ఆమె భర్త అక్కడ ఎమ్మెల్యేగా పనిచేశారు. సో బలమైన సామాజిక వర్గం. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్ని రాయలసీమలో కొన్ని నియోజకవర్గాల్లో మాత్రమే అంతో ఇంతో నిర్వహిస్తూ వస్తుంటే అటువంటి నియోజకవర్గాల జాబితాలో tirupati నియోజకవర్గాన్ని చేర్చొచ్చు. tirupati లో మహిళగా ఉండి ఆమె అనేక కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. అటువంటి sugunamma గారు తెలుగుదేశం పార్టీ అధినేతను కలవడానికి వస్తే ఇంటి దగ్గర కనీసం అపాయింట్మెంట్ దొరకలేదు ఆయనకి. ఆమెకి తమని అధినేతను కలిసి కలవడానికి వస్తే కూడా ఇంటి దగ్గర అపాయింట్మెంట్ దొరకకపోతే ఆమె వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఆ స్థానాన్ని జనసేనకి ఇస్తున్నట్టు ప్రకటించారు. జనసేన నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే జనసేన నుంచి అభ్యర్థిగా అక్కడ బరిలో దిగారు. సో ఇవన్నీ కూడా ఆమెకు మనస్తాపం కలిగించాయి. న్యాచురల్, ఎవరికైనా మనస్తాపం కలిగించడం. బట్ అక్కడ కంట్రోల్ చేయడం, ఇంతకుముందు చెప్తున్నట్టుగా ట్రబుల్ షూటర్స్ లేరు. అక్కడ ట్రబుల్ వస్తుంది, మనం వేరే వాళ్ళకి సీట్ ఇచ్చామనుకున్నప్పుడు ఆ ట్రబుల్ని షూట్ చేయడానికి, ఆ ట్రబుల్ లేకుండా చేయడానికి ఓ నాయకత్వం అవసరం ఉంటుంది. అటువంటి నాయకత్వాన్ని ఎందుకో తెలుగుదేశం పార్టీ తయారు చేసుకోలేకపోతుంది. ఇక్కడ కంపారిజన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో చేస్తే దాదాపు 80 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు మార్చింది. అభ్యర్థుల ట్రాన్స్ఫర్ అనుకోండి, అభ్యర్థులు చేంజ్ అనుకోండి, దాదాపు 80 చోట్ల చేంజ్ చేశారు అనేది ఒక అంచనా. అటువంటి సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ట్రబుల్ షూటర్స్ పెట్టుకుంది. సజ్జల రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, విజయసాయిరెడ్డి గారు కావచ్చు, సుబ్బారెడ్డి గారు కావచ్చు, ఇంకా చాలామంది నాయకత్వం, అప్పిరెడ్డి గారు కావచ్చు. ఈ నాయకత్వం అంతా ఈ 80 చోట్ల ఉన్న అసంతృప్తులను సర్దు మనిచ్చే ప్రయత్నం చేస్తూ వచ్చారు. 80 చోట్ల అభ్యర్థులు మార్చడం అంటే చిన్న విషయం కాదు. తెలుగుదేశం పార్టీ పొత్తులో భాగంగా ఇతర పార్టీలకు ఇచ్చిన సీట్లు 31. ఈ 31 స్థానాలకు సంబంధించి ఇంత వివాదం, ఇంత రాద్ధాంతం జరుగుతుంది. 80 స్థానాల్లో అభ్యర్థులు మార్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి ఆ ట్రబుల్ షూటర్స్ ద్వారా సమస్య ఎక్కడ రాకుండా పరిష్కారం చేసుకుంది. ఈ 80 మంది టికెట్లు మార్చిన వాళ్ళు, చేంజ్ అయిన వాళ్ళు దాదాపు 40% మంది, 50% మంది కనీసం ముఖ్యమంత్రిని కనీసం కలవను కూడా కలవలేదు. సమస్య పరిష్కారం అయిపోయింది. సో అటువంటి మెకానిజాన్ని అధికార పార్టీ ఏర్పాటు చేసుకుంది. అటువంటి మెకానిజం గతంలో చాలా బలంగా ఉన్న తెలుగుదేశం పార్టీ ఆ మెకానిజాన్ని పూర్తిగా కిల్ చేసేసింది. సో తెలుగుదేశం పార్టీ నాయకత్వంతో ఏదైనా ఎవరైనా చెప్పుకోవాలంటే అవకాశం లేకుండా పోయింది అనేది ఆ పార్టీకి సంబంధించిన నాయకుల ఆవేదన. తెలుగుదేశం పార్టీ నాయకత్వం వైపు నుంచి నాయకులకు భరోసా ఇచ్చి మేము ఉన్నాం, మీ భవిష్యత్తు మాది అని ఒక చెప్పే నాయకత్వం, అటువంటి మెకానిజం లేకుండా పోవడం తెలుగుదేశం పార్టీలో ప్రస్తుతం ఈ అన్రెస్ట్ కారణమవుతోంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించి దశాబ్దాలుగా జెండాలు మోసిన కార్యకర్తలు ఆ జెండాలను తగలబెడుతూ ఉండడం అనేది అనేక మంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలకు మానసిక వేదన కలిగిస్తోంది.